The neon signs light up the night.
వస్తుంది అసలు.
వస్తుంది.
ఎందుకని మాకు లేదు.
బీభత్సంగా స్మెల్ నాకే వస్తుంది.
మాకు పిచ్చుకలు వస్తున్నాయి.
పిచ్చుకలా?
ఆ, గూడు అది పైపుది పెట్టారు కదా, దాంట్లో ఏదో పెట్టింది.
అవునా? ఆ, దాంట్లో పిచ్చుకలు ఇంట్లోకి వస్తున్నాయా?
ఆహా, ఇది మూతేసినాం కదా, దాంట్లో గూడు పెట్టింది.
సౌండ్ అంటే
ఆ సౌండ్. అంటే
అసలు
లాస్ట్ సండే.
బయట బాబోయ్ ఏంట్రా మునిగిపోయినట్టు తినేస్తేనే అది.
హ్మ్. హ్మ్. ఏది చూపి. ఏంటిది? ఆహా! హ్మ్. స్వీట్ గోబీతో చేసిన స్వీట్. హ్మ్. హ్మ్.
ఓపెన్ చేయాలా?
ఆ! సూప్ సూప్ అబ్బో! మనకిష్టమైనయన్నీ చేసావుగా. <laughs> ఓకే. ఆ! వచ్చాయి. హ్మ్. ఆ! జతిన్. హ్మ్. తీసుకో. అమూల్య తిని పేరు. కొడుకు పేరు జతిన్.
చాలా రోజులు అయింది, నిన్నే వెళ్ళాలి అనుకున్నాను, కాదులే.
ఎలా ఉందో టేస్ట్ అయితే.
అవును.
లేదు, ఎక్కువ పెట్టలేదు.
లైట్గా అదే కార్న్ ఫ్లోర్.
లేదు, అమూల్య ఫోటోలు ఫోటోలు అంటుంది. అన్ని ఫోటోస్ తెలుసు.
ఇవ్వనా?
అది ఇది కలిపి అది.
అది కానీ తను
ఎలా ఉంది చెప్పండి?
నేను అసలు ఇంకా టేస్ట్ చూడలేదు.
మీరే సూపు ఈ సూపు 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 అని గోల.
బాగుంది. సూపర్ ఉంది.
బాగా చాలా ఎన్ని
సూప్ చాలా బాగుంది. హ్మ్.
చాలా బాగుంది.
గ్లాసులు వెయ్యాలి అనేసి పెట్టి పెట్టి.
రెడీమేడ్ లాగా. హ్మ్. నా సూపా?
లేదండి.
మీరే మొత్తం ఓన్గా ప్రిపేర్ చేస్తారా?
హ్మ్, హ్మ్.
ఆహా, బాగుంది.
బాగుందా? మళ్ళీ బాగుందా
అమ్మా, ఇంత సన్నగా ఎలా కట్ చేశారు?
తురిమి
లేదు, కటింగే.
చాలా సన్నగా నేను తురిమిన.
అది కటింగే.
హ్మ్.
స్టార్ట్ అవుతుంది హాట్ హాట్గా.
ఇది ఫస్ట్ డే కాబట్టి బావుందిలే.
సీజన్ 2.
ఆ!
సీజన్ 2 ఇది.
సీజన్ 2
సీజన్ 2 అందుకే కొంచెం
సీజన్ 2నే.
హాట్ హాట్గా.
ఘాటుగా ఉంది.
హాట్ హాట్. ఆ!
ఘాటుగా ఉంది.
మళ్ళీ మేము స్వీట్ కూడా పెడతాము.
బావుంది. సూప్ బావుంది.
హాట్ వద్దు, స్వీట్ గానే వెళ్దాం.
హ్మ్.
చలికాలంలో ఘాటుగా వేడిగా ఉంది.
అవును.
ఏమంటే వింటర్ అని ఇలా మళ్ళీ సమ్మర్ వచ్చింది అనుకోండి, ఏ ఫ్రూట్ సలాడో అది
ఇంకా ఈ వింటర్లో ఇదే.
ఆ!
ప్లాన్ చేసుకోవచ్చు.
ఆ టైంలో ఆ టైంలో.
హల్వా కాదు, అది ఓవర్ స్వీట్ అయిపోతుంది కదా సో తర్వాత తీసేసి షుగర్ సిరప్ చేసి దానిపైన డిప్ చేశాను.
ఆ, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఏంటంటే కోవా ఉంది కదా, కోవాని మధ్యలో పెట్టాను. ఈ ప్లేస్లో పెడదామంటే ఎందుకు, ఇంట్లో అవకాశం ఉంది కదా, అవాయిడ్ చేద్దాం అనేసి ఇందులో
అవును. ఉమ్,
హ్మ్.
పెట్టుకున్నాం.
చాట్ మసాలా అయితే నేను బయట అసలు తినను.
ఉమ్.
మామూలుగా అయితే.
ఏం బాగుంటది కదా చాట్ మసాలా.
ఎందుకో నాకిష్టం ఉండదు. అస్సలు ఇష్టం ఉండదు.
బయట ఇక్కడ మన ఎదురే బండి ఉంటది కదా, అక్కడ
హ్మ్.
అక్క నువ్వు తినక్క.
బాగుంటది చాట్ మసాలా. నేను పానీపూరి అసలు తిన్నాను, చాట్ మసాలానే తింటాను.
ఆ! అదేలే.
ఎందుకంటే దీంట్లో ఇంకా వాళ్ళు కలిపేది ఏమి ఉండదు, ఆయిల్ ఉండదు.
అవునులే. ఆ! ఎందుకో నాకది తింటే హ్మ్.
పానీపూరి అయితే ఆయిల్ తినకూడదు, ఇది ప్రాబ్లం ఉండదు.
ఇది ప్రోటీన్ కదా మంచిది.
హ్మ్.
ఇలాగా ఇప్పుడు
ఆ! మామూలుగా అయితే బయట తిననులే అసలు చాలా తక్కువ.
బాగుంటది.
ఆ!
నేను బయట తిన్నాను అంటే చాట్, ఇంకేం తిన్నాను.
ఆ! అదే.
ఇంకొంచెం వేస్తాను.
ఒకటి సరిపోతుంది. చెక్క చాటలో హోమ్ మేడ్ ప్లేట్ కాస్ట్
జతిన్ ఇదిగో.
ఎంతండి?
ఇంకా డిసైడ్ అవ్వలేదు మెనూ, అయ్యాక చెప్తాము లాస్ట్ లో.
నేను తిన్నాను. నేను
అవునా?
తిన్నా తిన్నారా?
ఆహా, ఇంక అసలు తిన్నాను, నాకు చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్ ఉండదండి.
లాస్ట్ లో చెప్తాం మెనూ, దేనికి ఎంత రేటింగ్ ఇస్తారో దాన్ని బట్టి కాస్ట్ ఉంటది.
ఓకే. అంతే. అంతే. టేస్ట్‌ని బట్టి. హ్మ్. అమ్మ! ఈ ఐడియా గూడా బావుంది. ఇయన్నీ అంటే మనం ఎక్కువ హెవీ ఫుడ్ అవుతుంది రోజు. ఎప్పుడు టిఫిన్స్ అంటే. ఇది బావుంది గదా! లైట్‌గా.
అది కూడా ఇప్పుడు ఈ సీజన్ లో తింటాం కూడా, చలికి మసాలా ఈ స్పైసెస్ కొంచెం.
అవును. అవును. వేడి వేడిగా. ఆహా! ఇదేందమ్మా?
ఇది ఆనియన్
ఆనియన్స్. ఆ!
చాట్ తక్కువ
చాట్కి
ఆ!
వేసాను.
అవునావే, ఆనియన్స్
పానీపూరికి
ఆ!
తింటావా?
ఆనియన్
ఆనియన్ తింటాం కానీ ఇది గ్రేవీ తక్కువే.
కొంచెం వాటర్ ఇవ్వ.
అదే వాటర్.
చాట్ మసాలా.
మేము తినటం అయిపోతుంది, మీరు అటు ఇటు.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, కానీ వేడిగా తినాలా? వేడిగా ఉందా?
ఎలా ఉంది? బాగుందా? ఓకే. ఎలా ఉందండి? బాగుందా? తింటున్నా తింటున్నా. ఓకే. ఎలా ఉంది?
స్పైసీగా బాగుంది.
Thank you. అమూల్య ఎలా ఉందిరా? బాగుందా? జతిన్ చెప్తావా నాన్న? ఆహా, స్పైసీగా ఉందంట. అబ్బో, తింటున్నా. నచ్చిందా నీకు? Okay, good. ఎలా ఉందండి? చెప్పండి.
కూడా కావచ్చు.
చెప్పండి, ఎలా ఉంది చెప్పండి.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓ సూపర్.
తక్కువ
సరిత, మార్కులు బాగానే వచ్చినాయి నీకు. అందరికి నచ్చిందంట.
అయితే మనం
మార్కులు బాగానే వచ్చినాయి.
అట్లా అయితే మనం ఒక
ఉమ్.
చాట్ బండి పెట్టచ్చు.
చిత్ర
అందరం కలిసా?
అందరం కలిసి.
కాదు, మన దగ్గరకు వచ్చి తినేవాళ్ళు ఎవరు? మనమే తింటామేమో చూడు.
లేదు, బాగుందంటే వస్తారులే.
వస్తారంట. రోజు చేసుకోవడం, మనమే తినడం. ఉమ్. ఇదైతే నా ప్లేట్.
ఇది కూడా
ఇవి కూడా ఇచ్చారు, పైన మూతలు కూడా వచ్చాయి.
అవునా? అలా చేస్తారు. వీటికి కూడా ఉన్నాయి కింద.
ఇది స్వీట్. ఈ స్వీట్ ఎలా ఉంది చిత్ర?
ఇది చేశాను.
అమ్మో, వద్దు. ఇది ఎలా ఉందండి?
క్యారెట్ హల్వా లాగా చేస్తున్నారు.
ఎలా ఉంది? బాగుందా? సూపర్. ఎలా ఉంది?
ట్రై చేయండి.
బాగుందా?
ఏంటి కలాకండ్ కూడా ఇచ్చే చేసావా?
ఈ స్వీట్ ఎలా ఉందిరా మల్లిక? ఎలా ఉంది?
క్యారెట్
బాగుందా?
కలాకండ్ కాదు,
తిన్నావా?
క్యారెట్ హల్వా లాగా.
ఓకే. అన్ని మార్కులన్నీ మీకే సరిత, మార్కులన్నీ మీకే.
అక్క, పాలు ఇరగొట్టావా?
నేను ఇంకా టేస్ట్ చేయలే.
బాగా మరగనిచ్చావు.
అదే అలాగా ఇలా దగ్గరికి ఉంది అలాగే.
బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది.
ఇవన్నీ ప్రాసెస్, లేట్ ప్రాసెస్ ఇవన్నీ ఫుడ్ అంతా.
ఇది లేటే, స్వీట్ మాత్రం లేటే.
సాయంకాలం నుంచి చేసింది.
చాట్ కొంచెం 10 నిమిషాల్లో వస్తుంది కానీ విజిల్స్ వస్తాయి, తాలింపు వేసుకోవచ్చు. ఇది లేటు.
విజిల్స్ తీసి కాస్త చాట్ మసాలా వేస్తారు అంతే.
తాలింపు వేయాలి, తాలింపులో టమాటాలు మళ్ళీ అది కూడా ఒక హాఫ్ అన్
నాకు లేదుగా.
ఆహా, మా ఇద్దరిని తీసా.
అవర్ పడుతుంది.
తను తింటారు.
మళ్ళీ చేపిస్తాను.
అంటే ఇష్టమే ఇంకొంచెం, అంటే నాకు కావాలి.
అవునవును.
మీ ఇద్దరు నా మైండ్లోకి వచ్చారు, అమ్మో వద్దు ఎక్కువ వద్దు. చిత్ర కూడా అసలు.
ఎక్కువ తినదు.
నేను స్వీట్స్ అసలు సరిగ్గా తినను.
అవునవును.
హ్మ్.
సరస్వతి.
హ్మ్.
బాగా తీయ.
బాగా తీయాలి.
వద్దమ్మా, మళ్ళీ వేస్తా.
ఎందుకు?
ఏం పర్లేదండి, ఏముంది బాగా అంటే ఇంకా భయం వేస్తుంది.
ఎవరితో
<laughs> ఎవరికొచ్చినా
మీ టెన్షన్
కాదు అంతే.
ఏమనుకోరు.
మీది అయిపోయింది.
మీరు వదిలేసేయండి టెన్షన్.
ఆ! అది.
ఎవరు ఎవరు?
ఎవరి పేరబ్బా?
హెప్సీ గారు.
ఆ!
లాస్ట్ టైం చివరి.
హ్మ్.
New year.
మీకొచ్చేసింది.
నేను చిత్రాకి వస్తుందేమో, మనందరినీ కెండా తీసుకెళ్తుందేమో అనుకున్నా.
కంగ్రాట్స్.
ఏ 40 ఏళ్ళు మీరు ఒక్క టికెట్ కూడా రాదు.
బెసరు కూడా మీకే ఈ మంత్.
అదే కదా!
నేను
ఇప్పుడు కొద్దిగా పెద్దగా అయినా గోల్డ్ రేటు పెరిగి అది అంతే
అందరూ తీసుకున్నారు నేనైతే ఏం తీసుకోలేదు.
నేను ఏం తీసుకోలేదు.
వస్తుంది టికెట్.
ఎవ్వరమేం తీసుకోలేదులే ఫస్ట్ టైము.
ఎవరు ఏం తీసుకోలేదా?
ఈసారి బాగా.
మీరు పోయినైదా? నేను
అంటే నాకు ఆ టైంకి అది కూడా పోయింది.
<laughs>
ఈసారి ఏంటో ప్లాన్ చేయాలి.
మీరు ఏదైనా తీసుకున్నారు?
నేను సార్గా ఎటు వెళ్ళిందో కూడా తెలియదా మరి.
నేను
ఆ రోజు తీసుకున్నాను మనీ అక్కడ పెట్టేసాను.
కొంచెం పైకి వేసి.
వీడియో తీయాలా?
వచ్చేయండి అమూల్య.
కృష్ణయ్య కావాలా? ఫోటో రావట్లా, ఓన్లీ వీడియోనే.